పుట్టినరోజు, పెళ్లి రోజు, నిశ్చితార్థం, శారీ ఫంక్షన్స్, రిసెప్షన్ ఏదైనా సరే అన్ని శుభకార్యాలకు సంప్రదించండి ఐశ్వర్య కన్వెన్షన్.
అందరికీ నమస్కారం. నిన్న మీ అందరి సాక్షిగా నయీంనగర్ బ్రిడ్జ్ మీద జరిగినటువంటి సంఘటన మీరందరూ చూశారు, మీరే సాక్ష్యం దానికి. పదకొండు గంటలకు వాళ్ళది ప్రెస్ మీట్ అంటే నేను పన్నెండు గంటలకు అని చెప్పి మనోళ్ళు పెట్టుకొని పోవటం జరిగింది. ట్వెల్వ్ థర్టీకి పోయినాం, ట్వెల్వ్కి అని చెప్పి పన్నెండు అని చెప్పి పన్నెండున్నరకు పోయినాం. అయినా ఆడ పోకుండా ఉంటే రెండు వర్గాలు కలిస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి పోలీసు వాళ్ళు తీసుకపోతే, ఆఫీస్ కాడ వదిలిపెడతాను తీసుకపోతే, సూర్యకాంతం అల్లు నార రామలింగయ్య గారి కంటే ఇదిగా గొప్పగా అరెస్ట్ చేసి నటించటం ఎంత చక్కగా నటిస్తారంటే, నువ్వు చేసిన పాపాలు నిన్ను వెంటాడక తప్పవు వినయ్ భాస్కర్ గారు. నువ్వేదో అనుకుంటున్నావు, నీకు ఇంకా న్యూస్ కూడా చూపించలే. నువ్వు అప్పటికే ఓ ఓ అని మొత్తుకుంటాను రోడ్డు మీద పడి. నువ్వు ఎంత మొత్తుకున్నా ఏం చేసినా ప్రజలు నిన్ను నమ్మరు. నీ నిజ స్వరూపాన్ని నేను ప్రజల ముందు పెడితే నిన్ను నీ పార్టీ బహిష్కరిస్తుంది. ఫస్ట్ సమయం సందర్భం ఉన్నది, తొందర ఏమున్నది, ఓపిక పడుతున్నా నేను. నువ్వేదో నేను తిత్తా గోడ దాకా తుపాకీని ఇలా పాకిని నువ్వు ఒక చెప్తున్నా, నువ్వు ఏది కాదు నీతోటి. నీ టికెట్ ఇత్తడం లేదని పది మందిని ఎంబడి పెట్టుకొని పోగానే ఆయన ఏదో మాట్లాడినట్టు నువ్వు మాట్లాడు అంటే వాడు వీడు అని మాట్లాడితే అన్ని మూసుకొని కూర్చుంటే మంచోడవుతాడా? గూండాయిజం రౌడీజం చేస్తానమాట. గూండాయిజం రౌడీజం దేనంటో తెలుసా నీకు? తోట పవన్ని ఎంబడి రోడ్డు మీద కొట్టి పారేసి పోతే చావు బతుకులలో బతికిండు, దాన్ని గుండాయిజం అంటారు. వాళ్ళు నిన్న నీతో పాటు ఆడ పాల్గొన్నారు. వాళ్ళని ఏమని పేరు పెట్టి వెళ్ళి వాళ్ళు నిన్ను నీకోసం ట్వంటీ చేసిన రాకేష్ రెడ్డి మాట్లాడుతున్నాడు నిన్న. ఆయన మాట్లాడిన మాటలు వింటారా? ఆయనని టీఆర్ఎస్ ఆఫీస్ ముందు కొట్టిండు కదా, దాన్ని గుండాయిజం అంటారు, రౌడీయిజం అంటారు. నువ్వు నీ కుటుంబం చేసిన కబ్జాలు, నాలాలు, కుంటలు, చెరువులు ఏది దొరికితే సర్వనాశనం చేసి తిన్నారు చూస్తావు దొంగల తిరిగా, దాన్ని రౌడీయిజం గుండాయిజం అంటారు. ఏదో సొక్కం పూస తిరిగా నువ్వు నటించినట్టు నటిస్తే నీకు, అందుకే ఇంతకుముందు కూడా చెప్పిన మీకు నట పరాట విరాట అనేది అవార్డు అని చెప్పి మా సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తాను. నీకు తప్పకుండా మా సీఎం గారు దసరా తర్వాత వస్తున్నారు, రాగానే మీకు తప్పకుండా ఇప్పించే బాధ్యత నాదే. నువ్వేదో రోడ్డు మీదకి ఎక్కి పోలీసు వాళ్ళని ఎంతసేపు టెంప్ట్ చేసి అరెస్ట్ చేయాలి, రెండు ఫోటోలు వేసుకోవాలి, మమ్మల్ని అరెస్ట్ చేసి అణచివేస్తాను అని పిచ్చోడా. మమ్మల్ని వెయ్యి సార్లు ఇంటి హౌస్ హౌస్ అరెస్ట్ చేసి నిర్బంధం చేసిండ్రు. మేము అదే చేయాలంటే నువ్వు నయీంనగర్ దానికి వద్దువా?
నయీంనగర్ కాదు కదా, నీ ఇంట్లోకి వెళ్ళి గల్లీ ఒక అడుగు వేయలేకపోతే మేము నీతిగా చేయాలనుకుంటే స్వేచ్ఛగా వదిలిపెట్టినాం. ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఇది వాళ్ళు చెప్పుకోవాలి, ఎవరి పాత్ర వాళ్ళు పోషించాలని. మీరు చేసిన దాన్ని గుండాయిజం, రౌడీజం అంటారు. ఇవాళ మీ పార్టీలో రాకేష్ రెడ్డిని ఏ స్థాయిలో కొట్టిరు చూడలేదా? ఆయన కదా మొత్తుకున్నది. ఆయన వీడియో ఇంకా ఉన్నది, వీడియో ఉన్నాయి ఎక్కడ వాళ్ళ దగ్గర ఏ గూగుల్లో కొట్టినా వస్తాయి ఉందా ఆయన మాట్లాడే మాటలు. ఇవాళ ఆయన ట్వీట్ చేస్తాడు, ఆయన ఇవాళ అప్పుడే మంచోడు అయిపోయిండట వినయ్. అసలు సిగ్గనిపించట్లేదు నయీంనగర్ గురించి మేము కట్టినామని చెప్పుకోవటానికి. పోయిస్తున్న పబ్లిక్ నేను ఆ రోజు రండి నాయన కూర్చుందాం మాట్లాడదాం, ఎదురుగా ఎవరు వస్తే వాళ్ళు హారతిస్తామని చెప్పి పిలిస్తే రాకుండా పారిపోయి రోడ్డు మీద పోయేటోళ్ళు వంద మందిని అడిగిన మీడియా సోదరులు ఒక్కరు చెప్పినా రాజీనామా చేస్తా అని చెప్పిన. అసలు దాని గురించి డిస్కస్ చేయటం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన గురించి మాట్లాడటమే నా పొరపాటు. అది బ్రిడ్జ్ నేను కట్టింది, నేను కట్టినా నేను కట్టినా అని చెప్పుకుంటే దానికి విలువ కూడా లేదు వాస్తవం చెప్పాలంటే. ఇదివరకు సార్ అనేది స్థాయిని మాట్లాడు మాట్లాడతాను, అందుకే నీ స్థాయిని నీ నీ స్థాయిని నువ్వు మా పార్టీకి రాజులు కార్పొరేట్ టికెట్ అదేదో చూస్తా, నీకు కూడా నీకు ఎక్కడ ఏది ఏరు నీ దుకాణం బంద్ అయింది, దాన్ని ఓ ఓ అని మొత్తుకున్నంత మాత్రాన్ని నీకు ఏదో చేస్తారని నువ్వు అనుకుంటే అది పొరపాటు. అది ఏ కాగితం పట్టుకొని తిరుగుతాను, ఆధారాలు చూపించమన్నాను కదా, ఆ కాగితంలో ఏమైనా ఆధారం చూపించాను నేను ఫోటోలు ఆధారాలు చూపించినా ఇవాళ ప్రెస్ మీట్ కూడా వంద ఆధారాలు పట్టుకొచ్చాను నీ మీద. ఇంకా దానికి పెద్దమ్మగడ్డ గురించి మాట్లాడుతున్నాను. నలభై ఎనిమిది గంటలు నాకు టైం ఇస్తానా అన్నావు, పన్నెండు గంటలు తిరిగే ముందుకు మీడియా ముందుకు వచ్చిన నేను మూడు రోజుల కింద ఇస్తే నువ్వు నయీంనగర్ రాలే. నేను పెద్దమ్మగడ్డ దాని గురించి నలభై ఎనిమిది గంటలు ఇస్తానా, రెండు రోజులు సమయం ఇస్తానా అన్నావు. పన్నెండు గంటలలో వచ్చిన మీడియా ముందుకు నీవు పదిహేనుల ఇవి ఛార్జ్ షీట్లు, ఇవి టూ థౌజండ్ ఫిఫ్టీన్ల పెద్దమ్మగడ్డ వాళ్ళ మీద దళితుల మీద పదిహేనుల నీ గవర్నమెంట్లో పెట్టిన ఛార్జ్ షీట్, ఇది పద్దెనిమిదిలో పెట్టిన ఛార్జ్ షీట్ పేర్లతో సహా ఇది కోర్టుకు సంబంధించింది. ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసు పెట్టమంటే పెట్టకపోగా వీళ్ళ మీద పెట్టించి నాన్ బెయిలబుల్ యాక్ట్ పెట్టించి వాళ్ళ అవతలోళ్ళు ఎవరైతే ఉన్నారో నా ల్యాండ్ అని చెప్పుకునేటోళ్ళు వాళ్ళకున్న అడ్వకేట్ ఒక అడ్వకేట్ నాడు, ఆయనకు పీపీ ఇప్పించిన ఘనత నీది. పెద్దమ్మగడ్డ అనేది ఐదు వేల మంది ఓటర్లు ఉంటారు తెలంగాణ, ఇక్కడ మన ఈ నియోజకవర్గంలో అతిపెద్ద అడ్డా అది దళితులది.
వాళ్ళ మీద కేసులు పెట్టించి ఇవాళ ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టియాలి, ఇరవై నాలుగు గంటలు సమయం ఇస్తాను అని నాకు చెప్తానికి నీకు సిగ్గనిపించట్లే? ఇంకో మాట అన్నాడు. విచిత్రం ఏంటంటే, నేను కాంపౌండ్ వాళ్ళు కట్టించిన. అలే బాబులు, నీ పెద్దమ్మ నువ్వు పెద్దమ్మ గడ్డలు కట్టించుడు వదిలిపెట్టు, నీ ఒడ్డ పిల్లని శ్మశాన వాటిక కట్టియలేదని చెప్పి ఊరోళ్ళు అంటే కోటి రూపాయలు నేను తీసుకుపోయి కట్టించిన అక్కడ ఓపెనింగ్ సిద్ధంగా ఉన్నది అక్కడ మోడర్న్ గా. నువ్వు ఈ పెద్దమ్మ గడ్డలు కట్టించిన కొత్తగా చెప్తున్నావేంది? అసలు నీ కాన్స్టిట్యున్సీ ఎక్కడుందో తెలుసా నీకు? నన్ను అడిగినవి మొన్న ఆ కాంపౌండ్ వాళ్ళు గులగొట్టింది ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో, ఈయన కట్టించిండట వెస్ట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే. అంటే చెప్తే నమ్మటానికి కూడా ప్రజలు నమ్ముతారా నమ్మరా అని ఆలోచన లేకుండా, అవగాహన లేకుండా మాట్లాడటం. ఆడ కట్టించిన అని చెప్తాడు ఈయన. అసలు ఆ రోడ్ అవతల కంప్లీట్ ఈస్ట్ ఉంటుంది, ఆడ కట్టించిన అని చెప్తాడు. ముందు కూడా ఇవాళ అక్కడ ఉన్నటువంటి పెద్దమ్మగడ్డ వాసులు దళితులు ఇంటికి ఐదు వందలు వెయ్యి రెండు వేలు వేసుకొని ఆడ కాంపౌండ్ కట్టుకున్నారు ముందు సైడ్. మున్సిపల్ ఫండ్ పెట్టి అప్పుడున్న కార్పొరేటర్ బోర్డు డిన్నా అక్కడ కట్టించిండు ఆయన. రూపాయి పైస పెట్టలేదు, రూపాయి కాదు పైసా పెట్టలేదు, నేను కట్టించిన అని చెప్పి చెప్పుకుంటున్నాడు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే దళితులందరూ కాంగ్రెస్ కోటేస్తారు, కాంగ్రెస్ ఇది ఉంటారని చెప్పి అక్కడ మేమిచ్చిన ఇందిరమ్మ ఇల్లు తప్ప నువ్వు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఒక్కటిరా చూపించు సన్యాసి, ఒక్క ఇల్లు మేమిచ్చినవి తప్ప నువ్వు ఇచ్చినవి లేవు. కా ఫోన్ ఏం చేసావు తెలుసా నువ్వు? నాలుగు ముక్కలు చేసినావు పెద్దమ్మ గడ్డని. ఒక్క దిక్కు పడితే డివిజన్ నాడు కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్ పడితే అని చెప్పి నాలుగు ముక్కలు చేసినావు పెద్దమ్మ గడ్డని, శాయంపేటని. ఒక్క శాయంపేట నాలుగు కార్పొరేటర్ ముక్కలు ఉంటాయి. ఇది నీ సంస్కృతి. ఇక నీ చరిత్ర నన్ను మాట్లాడమని అంటున్నాడు. నీ చరిత్ర అతి భయంకరమైన చరిత్ర అంటాను. నీ చరిత్ర చెప్పినారు నాయన, నా చరిత్ర చెప్పు. నువ్వు అన్నావు సంతోషం, స్వాగతిస్తాను, చెప్పు నా చరిత్ర. తెరిచిన పుస్తకాలు తిరిగి ఉంటారా నాయన? నీదే నా చరిత్ర నీ కంపెనీ అయితే గాడిద గుర్రని పక్కన పెట్టినట్టు ఉంటుంది.